మనకి చెడ్డ విషయాలు బాగా తెలుసు, చెడ్డ విషయాలు చాలా తెలుసు మనకి. ఎవరిని ఎలా మోసం చేయాలో తెలుసు, ఎవరిని ఎలాగా ట్రాప్ చేయాలో తెలుసు, ఎలా తప్పు చేయాలో తెలుసు, తప్పు చేసి దొరకకుండా ఉండాలంటే ఏం చేయాలో తెలుసు, ఎలా అబద్ధాలు ఆడాలో తెలుసు, ఎలా దొంగిలించాలో తెలుసు, ఎలా మోసం చేయాలో తెలుసు, ఎలా దోచేయాలో తెలుసు, అన్నీ తెలుసు. కానీ మంచి విషయాలు మాత్రం మనకి అవి తెలిసినంతగా ఇవి తెలియదు. అందుకే పౌలు గారు అంటున్నాడు, సహోదరులారా, మీరు బుద్ధి విషయమై పసిపిల్లలు కాకండి, దుష్టత్వము విషయమై శిశువులుగా ఉండండి. బుద్ధి విషయంలో, జ్ఞానం విషయంలో మీరు పెద్దవాళ్ళల్లా ఉండండి నాన్న. మీరు కలిగి ఉన్నది సాక్షాత్తు దేవుడు రాయించిన పరిశుద్ధ గ్రంథాన్ని. దాన్ని పట్టుకున్న మీరు ప్రతివాడి చేతికి ఎందుకయ్యా మీరు అమాయకులలాగా, అజ్ఞానులలాగా, గొర్రెబిడ్డల్లాగా, మూఢస్తుల్లాగా, మూర్ఖుల్లాగా ఎందుకయ్యా కనపడతారు మీరు? మీరు జ్ఞానము కలిగి ఉండండి. మీ దగ్గర జ్ఞాన గ్రంథాన్ని ఇచ్చాను, అది మీరు బాగా చదవండి. అందులో నేను ఏం చెప్పానో నేర్చుకోండి. అన్యులకి అవమానపాలు అవ్వకండి, మీరు అవమానపాలు అవ్వకండి, నన్ను అవమానపాలు చేయకండి అన్యుల మధ్య అని దేవుడు అంటున్నాడండి. బుద్ధి విషయమై పెద్దవాళ్ళై ఉండండి అంటే ఆ బుద్ధి ఎలా వస్తుందండి మనకి? దేవుని గ్రంథమును ధ్యానిస్తే వస్తాయి.